అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. పది మందికి సహాయపడాలి అంటే ఎంత డబ్బు అవసరమో తెలుసుకుందాం. ఒకసారి ఒక చాలా పేదవాడు బుద్ధుడి వద్దకు వచ్చాడు. ఇలా అడిగాడు, నేను ఎందుకు పేదవాడును? బుద్ధుడు సమాధానం ఇలా చెప్పాడు, మీరు ఎందుకు పేదవారంటే మీరు ఎటువంటి ఔదార్యం కలిగి లేరు మరియు దానధర్మాలు చేయరు కాబట్టి మీరు పేదవారన్న అన్నారు. నేను ఇతరులకు దానం చేయడానికి నా వద్ద ఏమున్నది కనుక అని ఆ పేదవాడు అడిగాడు. అప్పుడు బుద్ధుడు ఈ విధంగా చెప్పాడు, మీరు ఇతరులతో పంచుకోగల ఐదు నిధులను మీరు కలిగి ఉన్నారు తెలుసా? మొదటది మీ ముఖము ఉంది. మీరు ఇతరులతో మీ ఆనందాలను, నవ్వులను పంచుకోవచ్చు. ఇది ఉచితం. ఇది ఇతరులపై అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. రెండవది మీ కళ్ళు మీకున్నాయి. మీరు ప్రేమ మరియు శ్రద్ధతో ఇతరులను చూడవచ్చు. ఇది నిజం. మీరు లక్షలాది మందిని ప్రభావితం చేయవచ్చు. వాటిని మంచి అనుభూతితో చేయండి. మూడవది, మీకు భగవంతుడు ప్రసాదించిన నోరు ఉంది. ఈ నోరుతో మీరు ఇతరులకు మంచి విషయాలు చెప్పవచ్చు. మంచి చర్చించి సత్సంగములో చేర్పించి వాటిని విలువైనదిగా భావించండి. దానితో ఆనందము మరియు సానుకూలత వ్యాప్తి చెందుతాయి. నాలుగవది, మీకు భగవంతుని ప్రసాదమైన గుండె ఉంది. మీ దయగల హృదయంతో భగవంతుని ప్రార్థిస్తూ మీరు ఇతరుల ఆనందాన్ని కోరుకోవచ్చు. ఇతరుల భావోద్వేగాలను అనుభూతి చెందవచ్చు. వారి జీవితాలను తాకవచ్చు. మీరు కలిగి ఉన్న చివరి ఐదవ సంపద మీ శరీరం. ఈ శరీరంతో మీరు ఇతరులకు అనేక మంచి పనులు చేయగలరు. అవసరమైన వారికి చేతనైన సహాయం చేయవచ్చు. సహాయం చేయడానికి డబ్బు అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ మనం చేసే కనుసైగల ద్వారా జీవితాలను వెలిగించగలవు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది, సర్వోత్తమమైనది. మిత్రులారా, కావున ప్రతి క్షణం ఆనందంగా ఉంటూ పది మందికి చేతనైన సహాయం చేస్తూ మన జన్మను చరితార్థం చేసుకొని మానవ జన్మకు సార్థకత చేకూర్చుదాము. సర్వే జనా సుఖినో భవంతు. లోకా.